హాయ్, ఈరోజు అయితే చాలా పెద్ద పని ఉంది. అదేంటంటే ఇంట్లో చేసుకోవడానికి చాలా కష్టం. అలాంటిది ఆర్డర్ వచ్చిందండి. ఆర్డర్ ఇంకా ఇక ఎలాంటి ఆర్డర్ అయినా సరే చేయాల్సిందే కదా. మెడలు ఫట్టుమన్నా నడుము చిట్టుమన్నా ఏదైనా చేయాల్సిందే. సో అది ఎలా చేస్తానో వీడియో మొత్తం పెడతాను. సో చూడండి, చూసి ఎంజాయ్ చేయండి. So let's get started.
Hi hello అండి, ఇదైతే మాకు త్రీ కేజెస్ ఆర్డర్ వచ్చింది. మొత్తం ఎయిట్ కేజెస్ పట్టించాం కాబట్టి దాన్ని ఆ పిండిని కాస్త కొలుస్తున్నాను ఇక్కడ అంతే. ప్రజెంట్ ఇప్పుడు ఇవైతే నేను త్రీ కేజెస్కి చేస్తున్నాను. యాక్చువల్గా బొబ్బరి పప్పు అయితే చాలా బాగుంటుంది. అంటే బొబ్బరి పప్పు అంటే చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్టీ కూడా ఉంటాయి. శనగపప్పు అయితే ఏంటంటే కొంచెం లావుగా వస్తాయి అన్నట్టు అప్పాలు, కొంచెం అంతగా క్రిస్పీగానైతే ఉండకపోవచ్చు. తేటగా ఉన్న నువ్వులనే వేస్తున్నాను ఇక్కడ. ఎంత తేటగా ఉన్నాయో చూడండి. నేనైతే తప్పకుండా పల్లీలు కూడా వేస్తాను. బట్ పల్లీలు వేస్తే ఏంటంటే కొన్ని చేదుగా వస్తాయి కదా, కొందరు తినకపోవచ్చు, కొందరు తింటారు, కొందరు తినకపోవచ్చు. అలానైతే నేను పల్లీలు యాడ్ చేస్తలేను, నేను చేస్తే మాత్రం వేస్తాను. ఈ స్టవ్లు అంత బాగానే ఉంటాయి కానీ బట్ ఏంటంటే రెగ్యులేటర్లే పాడైతుంటాయి, రెగ్యులర్గా పాడేటి రెగ్యులేటర్ అన్నమాట.
రెగ్యులేటర్ అంటారా? మెల్లగానే కింద అరగదు మరి ఎందుకు అయిపోయిందో లేదు
సో అది ఇక్కడ పాడైపోయింది, బాగా చేయించుకొని వచ్చి మళ్ళీ పెడుతున్నా.
కదా, కింద ఏమైనా వేసిందా?
పాతది తీసేసి మళ్ళీ కొన్ని కొత్తదిగా ఫిట్ చేసాము.
అయినా కొంచెం స్టాండర్డ్ ఇవ్వాలి కానీ.
ఏం స్టాండ్ చేద్దాం? ఈ స్టాండ్ అంతే ఉంటాయట. స్టాండర్డ్ ఇచ్చింది కానీ కింద పడితే పోతాయి సార్ అవి.
నెక్స్ట్ ఇక్కడ యుద్ధ రంగానికైతే సిద్ధం అవుతున్నాము. టూ కేజీ ఆయిల్ అయితే పోసాను, చిచి టూ లీటర్ ఆయిల్ అయితే పోసాను ఇక్కడ. పెద్ద స్టవ్ కాబట్టి ఆల్రెడీ కొన్ని ఒత్తి పెట్టుకొని తర్వాత మనం స్టవ్ అంటు పెట్టుకుంటే ఫాస్ట్ ఫాస్ట్గా అంతే అన్నమాట. ఏంటో అన్ని పిండి వంటకాల కంటే ఈ గారెలకైతే ఉప్పు కారం అయితే ఎక్కువనే పడుతుంది. అంటే కొంచెం క్లాత్కి తీసుకుంటుంది, కొంచెం ఆయిల్లో తీసినాక కొంచెం తక్కువ అవుతుంది అనమాట. అయినా ఈ మధ్యలో కారపొడి కారం ఉండట్లేదు, ఉప్పు ఉప్పు ఉండట్లేదు, చక్కెర తీపి ఉండట్లేదు.
ఇటు వస్తారా అండి కొంచెం?
పని అమ్మ సైడ్ దగ్గర పోయినా మనకు నువ్వు సతాయి సతాయి
అరే సతాయించడంటే ఎట్లండి? అసలే నేను గారెలు చేస్తున్నా, అసలే ఆర్డర్ మీద ఉన్న గారె గారెలు చేస్తున్నా, గాయంత గాయంత కూడా సపోర్ట్ చేయకుంటే ఎట్లా మీరు? ఇట్లా అయితే ఎట్లా మీరు?
ఫ్రెష్ కావాలి.
నువ్వు ఏమంటారు కదా, వెనకాల భర్త ఉంటాడని, అవునా కాదా స్వప్న?
మొగల విజయం వెనుక
అంతేనా? మగోని విజయం వెనకాల ఆడదుంటదా, ఆడదాని విజయం వెనకాల మొగోడు ఉంటాడా? ఇప్పుడు ట్రెండ్ చేంజ్ అయింది. భర్త భర్త విజయం వెనకాల భార్య ఉండడు కాదు, భార్య విజయం వెనకాల భర్త ఉండడు కదా. ఏమంటావు?
ఎంతకు అదే స్పేస్ కెమెరా
వెనకాల వీడియో తీసుకుంటా.
వెనకాల భార్య చేసిన కొద్దీ వీడియో తీసుకుంటా రావాలి అంతే అంటారా? మరి అదే కదా విజయం అంటే. ఏమంటారు? నిజమే అంటారా?
నిజం అంటే కాబట్టి
ప్రతిదాని
కలికాలం ఏమో.
నిజమే అన్నట్టుగా
అంటే నిజమే ఒప్పుకుంటారు,
తప్పది.
తప్పది, ఒప్పుకోవాల్సిందే.
ఇదండి గారెల వీడియో. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, లేదంటే స్కిప్ చేసేయండి. మా కన్వర్జేషన్ పెట్టాను.
ఏమన్నా నన్నేం తరిగిస్తారు మరి?
ఏమైతే ఇప్పుడు నేను కనబడతలేదు, తెలియని ఆర్డర్లు వస్తాయి, ఏమైతే తెలియని ఇదంతా మరి వీడియోలు
అది తెలుస్తుంది అంతే తప్పదా?
ఈ కంపెనీ ఫోన్లతోనే ప్రాబ్లమే ఉంది. ఎప్పుడు ఎంతో ఇంపార్టెంట్ పని మీద ఉంటామో ఫోన్లు వస్తూనే ఉంటాయి.
నేను నేను కూడా చేసిన కదా అంతలోపు ఇష్టం ఉన్నట్టు తిడతారు కాల్ చేస్తే చాలా తిడతారు.
అంతేనా? ఏమ ఏమందు మరి తిడితే?
తిడితే కాము ఫోన్ కట్ చేయడం ఏం లేదు ఇక పోలీసు ఏమో రివర్స్ మాట్లాడలేదు, పోలీస్ కంప్లైంట్ కూడా ఇస్తామంటారు.
అంతేనా? పోలీస్ కంప్లైంట్ ఫోన్ చేస్తేనే
బిజీ బిజీగా ఉంటారు కదా, బిజీగా ఉండి మనం మళ్ళీ కాల్ ఎన్నో చేస్తారు కదా అట్లా ఇష్టం ఉన్నట్టు తిడతారు.
అంతేనా?
రుచి రుచిగా పని చేసిన కదా అప్పుడు పోవట్లేదు, పోవడమే మానేసిన.
అంటే ఎట్లా ఎట్లా చేసినా దేని గురించి కాల్స్?
అదే కార్ ఫైనాన్స్ ఫైనాన్స్ కట్టి
ఫైనాన్స్ కట్టించడమా? ఫైనాన్స్ కట్టించడం గురించి ఫోన్ చేయొద్దువా?
ఫోన్ చేసేదా మా కంపెనీ తరఫున కట్టమని ఫోన్ చేస్తే తిట్టేవాళ్ళు, మాకు తెలియదా అట్లా మేము కట్టుకుంటాం కదా మీకు ఎందుకు తప్పక మానేసిన.
బంద్ చేసినావా ఇక? ఆ తిట్టే తిట్లకు భరించలేక
ఎవరితో మేడం తిట్టి వాళ్ళతో
వండర్ జోక్ ఇది.
ఫోన్ కడియడమే చేసేది ఏం లేదు.
అంతేలే, మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ ఉంటారు,
అందరూ ఒకలాగా ఉన్నారు, కొందరు చాలా బాగా మాట్లాడతారు, కొందరు బిజీగా ఉండేవాళ్ళు.
ఓపికగా మాట్లాడతారు.
వాళ్ళని కూడా అనడానికి ఏం లేదు కానీ మనమైతే తిడతాం, మనం కూడా తిడతాం కదా ఫోన్ వస్తే అట్లా.
అదే అది కూడా ఫోన్ చేసిండు బైజూస్. నేను కర్మకాలిక మెట్రో దగ్గర తీసుకున్నా ఫోన్. వాళ్ళ ఫోన్ నెంబర్ అడుగుతారు కదా, మేము బైజూస్ నుండి మేడం క్లాసెస్ కావాలి మీ పిల్లలకి అని అంటే, అంటే సరే అని ఫోన్ నెంబర్ ఇచ్చిన.
అవునవును.
ఇక ఫోన్లతో చంపిండ్రు, ఇక ఫోన్లతో చంపిర్రు. సరే అని ఏదో మరి దీన్ని అసలు కథ ఏందో తెలుసుకుందామని ఇంటికి రమ్మన్నా. ఇక ఇంటికి రమ్మని ఎక్స్ప్లెయిన్ చేసి చేయమన్నందుకు ఇక కడతారా మేడం, ఇక తెల్లారితే పొద్దుత్తి ఇవే ఫోన్లు, ఇక కడతారా మేడం, కడతారా మేడం.
ఇప్పుడు మేము చిల్డ్రన్స్ కట్టిన అయితే కట్టేసినాం కదా, కట్టినాం కానీ ఇప్పుడు అది అవి ఇచ్చారు, బుక్స్ ఇచ్చారు, అది మళ్ళీ వినట్లేదే లేదు, వన్ ఇయర్ అయిపోయింది.
అయితే ఇక వీళ్ళు ఇప్పుడు మార్నింగ్ పోయి ఈవినింగ్ వస్తారు స్కూల్స్ నుండి, మళ్ళీ వచ్చి హోంవర్క్, ట్యూషన్, ఎగ్జామ్స్ ప్రిపేర్ అవ్వడం అదే ఉంటది. ఇంకా ఈ బైజూస్ ఎన్నడు వినాలి ఇక, ఎట్లాగో టైం సరిపోదు. సరే అదే ఏందో కథ ఏందో తెలుసుకుందామని ఇంటికి రమ్మన్నా.
అమ్మ వాళ్ళు ఒక్కసారి వాళ్ళని ఇన్వాల్వ్ చేసినామంటే అది అంతే.
అంతే సంగతిరా.
ఇప్పుడు ఆ రోజు ఒకరోజు ఫోన్ చేసి మాట్లాడితే ఆ రోజు సెవెన్ థౌసండ్ ఆ రోజు కట్టేదాకా వాళ్ళు ఇచ్చిపెట్టలేదు, గంట రెండు గంటలు ఫోన్లో మాట్లాడేది. ఆ రోజే కట్టిండు, మళ్ళీ రెండు రోజులు బుక్స్ వచ్చినాయి కాబట్టి వాళ్ళు నా షాప్ రమ్మని కడిగినప్పుడు ఫోన్ చేస్తూనే ఉన్నారు.
గంట రెండు గంటలు మాట్లాడిరా.
చూద్దాం ఒకసారి కట్టేస్తే ఏ వీళ్ళకి అప్పుడు చిన్నోడైనా టూ ఇయర్స్ వచ్చింది.
ఇక్కడ వింటాడు ఇక క్యాన్సిల్ క్యాన్సిల్ చేయలేం లేదు.
ఉమ్.
ఆ ట్యాబ్ ఉంది, బుక్స్ ఉంది, అట్లా ఉండేది ఇక.
ఉమ్. ఉమ్. పెట్టుడు వాట్సాప్ నెంబర్ తీసుకొని కథ మెసేజ్ పెట్టుడు.
బ్లాక్ పెట్టాలి అక్కడ, బ్లాక్ లో పెట్టారు. ఏ నెంబర్ నుంచి వస్తుందో అది బ్లాక్ పెట్టేస్తే అయిపోతుంది. నేను అట్లనే చేసిన లాస్ట్.
సరే మెసేజ్ పెడుతుంటే రిప్లై ఇచ్చిన రిప్లై ఇచ్చిన ఓ ఇక ఏమని డిసైడ్ చేసుకున్నారు, ఏమని డిసైడ్ చేసుకున్నారు, ఏమని డిసైడ్ చేసుకున్నారు, ఏం చెప్పాలి, ఏం డిసైడ్ చేసుకున్నారంటే ఏం చెప్పాలి?
అట్లనే చేస్తారు
చూస్తాం ఇక కొట్టి పడేయలేక ఆ చూస్తాం, ఆ ఇప్పుడు కొట్టి పడేయలేం కదా, ఆ ఏదో ఆ చూస్తాం చూస్తాం అని అంటాం.
అట్లా వదిలిపెట్టారు అట్లా డైరెక్ట్ ఇస్తారు.
అంటే మాత్రానికి ఏమనుకుంటారు, ఇవన్నీ ఇంటికి రమ్మన్నారు, తీసి క్లాస్ తీసి తీసుకున్నారు, ఏం తప్పుడు చేస్తలేరు, ఇవ ఇవన్నీ మాటలు.
ఒకరోజు
రూడ్గా మెసేజ్ పెట్టిందంటే ఒక రోజు అంటే ఇది ఎవరు ఎవరి నెంబర్ ఎవరిది అని ఈయన అన్నాడు. అంటే ఇక బైజూస్ ఉందంటే ఆ ఎట్లా మెసేజ్ పెట్టిండో చూడు, నాకు ఇక కథం మళ్ళీ బ్లాక్ లిస్ట్ లో పెట్టేసిన. పెట్టేసినాక మళ్ళీ ఎవరు మళ్ళీ వేరే వాళ్ళు ఫోన్ చేసిరు. ఇక ఈ కోపం మా కోసం పొట్టు పొట్టు తిట్టింది. ఇక
అంతేనా? ఇక మరి మళ్ళీ వచ్చిందా ఫోను?
ఇక అప్పటి నుండి రాలేదు బైజూస్ నుండి, బైజూస్ నుండి ఇక నాకు ఫోనే రాలేదు.
అదే వాళ్ళకి అట్లా చేస్తేనే ఒక రోజు ఫోన్ లిఫ్ట్ చేయకపోతే డైరెక్ట్ ఇంటికి వచ్చిండు.
ఇక
అప్పుడు మరి వచ్చిండు.
ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఇంటికి వచ్చిందా?
అంటే ఎందుకో దేని గురించో లొకేషన్ పెట్టమంటే డబ్బులు కట్టిండు అప్పటికే. డబ్బులు కట్టి చూద్దాం కానీ లొకేషన్ పెట్టమన్నది కావాలి బుక్స్ ట్యాబ్ రావడానికి పెట్టినాక కథ మళ్ళీ ఫోన్ లిఫ్ట్ చేయలేదు. కథం తెల్లవారు ఏమో ఇంటికి వచ్చేసింది లొకేషన్ పట్టుకుని పట్టుకొని అది అది మొత్తం ఏదో ఏదో మాట్లాడి కథ తీసుకున్న దాకా అసలు అది చూద్దాం ఫోర్టీన్ డేస్ క్యాన్సిల్ చేసుకోవచ్చు అని చెప్పాడు.
అబ్బా
సరే గిద్ద తలకాయ నొప్పి చేస్తాను కదా మళ్ళీ క్యాన్సిల్ చేసుకుందాం
సేమ్ ఫోర్టీన్ డేస్ క్యాన్సిల్ చేసుకోవచ్చు అంటాడు. అండ్ మళ్ళీ మీవి క్రెడిట్ అయితే మీ డబ్బులు కట్టు కావు అంటాడు, అంతే కదా?
ఇప్పుడు గట్ల చెప్పిండు, గట్ల చెప్పిండు. మళ్ళీ తర్వాత ఫోర్టీన్ డేస్ తర్వాత నేను క్యాన్సిల్ చేసుకుంటాను అయితే చెప్పిండు కదా డైరెక్ట్ నాకు మాకు క్యాన్సిల్ చేయరాదు ఏం లేదు.
అసలు ఆ ఫోర్టీన్ డేస్ తర్వాత క్యాన్సిల్ కావు ఏం కావు. ఏమని చూడు,
అప్పుడు ఫస్ట్ ఫస్ట్ టైం అట్లా అన్నాడు కదా, ఇక ఊరికే ఇన్ని సార్లు అనిపించుకునేందుకు తర్వాత క్యాన్సిల్ చేసుకుందాం మన డబ్బులు మనకు వస్తాయి కదా అన్నట్టు అనుకుంటే ఆ డబ్బులు రాలే, ఆ బుక్స్ పోయినాయి, ఆ ట్యాబ్ కూడా పని చేస్తలేదు.
సేమ్
ఎందుకు పని చేస్తలేదు
అదే అంతమంది మా బుక్స్ ట్యాబ్ ఇచ్చాం కదా అంటారు, అంతేనా? అదే అన్నారా?
అంటుండే అట్లా కూడా ట్యాబ్ ఉంది కదా మీ దగ్గర, తర్వాత మీరు తీసుకుంటా అన్నారు కదా అని లేదు లేదు ఏం చేయరాదు మరి ఏం చేద్దామని బంద్ చేసింది. ట్యాబ్ మళ్ళీ మనం ఏదైనా వేసుకోవచ్చు, సిమ్ వేసుకోవాలి ఏదైనా వేసుకో అంటే ఏం చేయరాదు కదా, సిమ్ వేసుకొని మనం వాడుకోవడం ఎంతన్నా అంతే చేయరాదు.
అది అలా ఓన్లీ స్టడీ పర్పసే అది.
బయట దానికి వస్తాయి గేమ్స్ వస్తాయి ఆడుకోవాలంటే.
అవును అవును, బైజూస్ పర్పసే అది. అంటే వాళ్ళే ఆన్లైన్ క్లాసులు చెప్తే
క్లాసులు కూడా చెప్పారక్క అలా మనకు ట్యాబ్లోనే వస్తుంది.
ఆల్రెడీ ఆల్రెడీ రికార్డింగే.
అది వస్తుంది. అది కూడా టూ మంత్స్ ఒకసారి వాళ్ళు ఆన్లైన్లోకి వస్తారు. టూ మంత్స్ మన ట్యాబుల్నే ఇప్పుడు మన మన బుక్స్ పంపించినప్పుడు అనే ఆన్సర్లు ట్యాబ్లోనే పంపిస్తారు.
ఓహో,
మనం ఫస్ట్ చేసుకోవాలి, రాంగ్ రైట్ అనేది మన తర్వాత
కానీ ఏమన్నా ఇంప్రూవ్మెంట్ ఉంటుందా?
ఏమో అక్క మనకి ఉన్నైతే పిల్లలకు రాదు, కొంచెం పెద్ద పిల్లలు అయితే ఉంటుంది కానీ ఇక
ఏమండి కొంచెం టీ చేసుకొస్తారా?
ఏమో పోతే యాక్చువల్గా కాబట్టి.
మళ్ళీ సైడ్ దగ్గరకన్నా పోకపోతే. చూసారు కదా గారెల వీడియో. ఈ రోజుకైతే ఇదండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు బాయ్.